యెహోషువ 19వ అధ్యాయం 17 నుండి 23 వచనాలు కలిసి ఉన్నాయి. వీటిని ధ్యానించుకుందాం. నాలుగవ వంతు చీటి వారి వంశముల చొప్పున ఇశ్శాఖారీయుల పక్షముగా వచ్చెను. అంతకుముందునే దాన్ని ధ్యానించుకుంటున్నాం. మిగిలిన గోత్రాలంతా కూడా చురుకుగా వారు ప్రధానమైన స్వాస్థ్యాల్ని పొందుతూ వచ్చారు. ఏడుగురు వారు వారి అలక్ష్యాన్ని బట్టి, వారికి ఆసక్తి లేని కారణాన్ని బట్టి ఏడుగురు మిగిలిపోయారు అన్నమాట. మిగిలిపోయిన తర్వాత యెహోషువ నాయకుడు చెప్తాడు, ఎందుకయ్యా తడువు చేస్తారు, ఎందుకు ఇట్లా నిర్లక్ష్యంగా ఉంటారు, కాబట్టి మీరు కూడా స్వాస్థ్యాన్ని సంపాదించుకోమన్నప్పుడు ఈ విధంగా మిగిలిన వాటిని వీళ్ళు ఏం చేస్తున్నారు, స్వాధీనపరుచుకుంటున్నారు. వీరికి మిగిలింది ఏముంటుంది? అందరూ శ్రేష్టమైంది తీసుకుంటే మిగిలింది ఏముంటుంది? అయితే అది చరిత్ర. ఇశ్శాఖారు కానీ ఇంకెవరు కానీ అదంతా చరిత్ర. సరే, ఇప్పుడు వారు చేసినట్టే మనం కూడా చేయాలని రాయబడి ఉందా? ఇది కాదు. మనం ఏం చేయాలి? వారు తప్పు చేస్తే తప్పు చేయకూడదు. తప్పు చేస్తే వారికి వచ్చే నష్టం ఏంటో మనకు తెలుసు. ఆత్మీయ జీవితంలో యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు లోకంలో ఉన్న వారందరి కొరకు ప్రాణం పెట్టాడు. ఎందుకంటే మనుషులు పాపులు కదా. పాపానికి వచ్చే జీతము మరణం. ఆ జీతం ఎవరు పొందారు? నీవు నేను పొందవలసిన పాపపు జీతం మరణాన్ని యేసుక్రీస్తు ప్రభు శిలువలో తానే భరించాడు. భరించిన తర్వాత యేసు ప్రభు నా పాపాల కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడని నమ్మిన తర్వాత, డేవిడ్ తిరిగి లేచిన తర్వాత పాపాలు ఒప్పుకున్నాం, క్షమాపణ పొందాం. ఏమొచ్చింది? రక్షణ అనే స్వాస్థ్యం వచ్చింది కదా. 1:14 హెబ్రీలో ఉంది కదా, హెబ్రీ 1:14 ఉంది. రక్షణ అనేది ఏంటిది? స్వాస్థ్యం. ఏ స్వాస్థ్యం అది? పరలోకపు స్వాస్థ్యం. దేనికది? శరీరానికి కాదు. దేనికది? ఆత్మ. పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. ఓకే, నిత్య జీవం. ప్రభు దేవుని యొక్క మహిమలో యేసు ప్రభుతో పాటు యుగ యుగాలు ఉండేదన్నమాట. ఇక్కడ ఈ లోకంలో మనకి స్వాస్థ్యం ఏదండి? ఇప్పుడు ఇశ్శాఖారీయులు ఏ స్వాస్థ్యం పొందారు? భౌతికమైన స్వాస్థ్యాన్ని పొందారు. అపోస్తలుడైన పౌలు ఏమంటాడు? 2వ కొరింథీ 4వ అధ్యాయము 17, 18 వచనాలు త్వరగా చదవండి, త్వరగా చురుగ్గా చదవండి, తెలుగులో చదవండి. యవనస్తులు చదవండి, యవనస్తులు. సాగర్, మరి అద్దాలు ఏమంటాము? త్వరగా చురుగ్గా ఉండాలి. ఈ ఏడుగురన్నా కనీసం చూడక
మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచున్నాము కనుక క్షణమాత్రం ఉండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ పాత్రను
చూసారా? అది ఇన్వాల్వ్ అవ్వాలి. మీరందరూ వచ్చి ఏం చేయాలి? చదవాలి, చురుకుదనం ఉండాలి. లేకపోతే కనీసం ఏడుగురు యెహోషువ చేత హెచ్చరింపబడిన తర్వాత కూడా వారు ఏమయ్యారు? ఆసక్తి తెచ్చుకున్నారు. మనం ఇలాగ హెచ్చరించిన తర్వాత కూడా ఆసక్తి లేకపోతే ఎందుకు వచ్చాము? కూర్చోడానికి వచ్చాము, కింద వెళ్ళిపోవడానికి వచ్చాము. ఏం చేయాలి? నువ్వు చదువు సాగర్. అద్దాలు తెచ్చుకోలేదా? అయ్యో బాబు, నువ్వు చదువు ప్రవళిక.
మీరు దృశ్యమైన వాటిని చూడక
మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి.
అదృశ్యమైన చూచుచున్నాము.
ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడు శ్రావణ్? అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడు? దృశ్యమైనవి చూడక. దేన్ని చూస్తున్నాం? పాత నిబంధనలో దృశ్యమైన వాటిని చూశారు. కొత్త నిబంధనలో మనం దేన్ని చూడాలి? అదృశ్యమైనవి. అదృశ్యమైనవి ఎప్పుడు ఉంటాయి? చనిపోయిన తర్వాత ఉంటాయి. ఉంటాయా ఉండవా? ఉంటాయి. యేసు ప్రభు చెప్పాడంటే తప్పకుండా ఉంటాయి. ఇప్పుడు అపోస్తలుడు పౌలు చెప్పాడంటే తప్పకుండా ఉంటాయి. ఎందుకంటే ఆయన ప్రత్యక్షత పొందాడు అన్నమాట. ఓకే, వారు ఏది మాట్లాడినా పరిశుద్ధాత్మ చేత వారు ద్వారా మాట్లాడుతూ వచ్చారు. తమంతట తామే చెప్పింది ఏది కూడా బైబిల్లో ఉండదు. తమంతట తాము చెప్పింది అబద్ధ ప్రవక్తలు అంటారు. అయితే దేవుని చేత ప్రేరేపింపబడి చెప్పింది సత్యం అన్నమాట. ప్రవక్తలు ఉన్నారు అంటే ఎవరిని నిజమైన ప్రవక్తలు అంటే దేవుడు ఎవరితో అయితే ఏ విషయాలు చెప్పాడో ఆ విషయాలు రాసి పెట్టడం కానీ, ఎవరికి చెప్పమన్నాడో వారికి చెప్పడం, అది నిజమైన ప్రవక్తలు అన్నమాట. ఎప్పుడు కూడా మనుషులు నష్టపోకూడదని, వారు దేవుని యొక్క మార్గాల్లో నడుచుకోవాలని, వారు మానవ జీవితము ఈ జీవితంతో శరీర జీవితంతో అంతం కాదని, మానవ జీవితం శాశ్వతమని, ఈ శరీరం చచ్చిపోయిన తర్వాత ఆత్మ ఎంతకాలం ఉంటుంది? శాశ్వతం. మనిషి ఇప్పుడు క్రీస్తుని ఎరిగిన వారంతా కూడా దాని కొరకు సిద్ధపడాలి, అంతేనా? అయితే మనకు అలక్ష్యం నిర్లక్ష్యం అనేది ఉండకూడదు. ఇక్కడ 12 గోత్రాల్లో ఎన్ని గోత్రాలు? 5 గోత్రాలు చురుగ్గా తమ స్వాస్థ్యాన్ని తీసుకున్నారు. మిగిలిన ఏడు జాతులకి ఏమొచ్చింది? 7 గోత్రాలకి జాడ్యం వచ్చింది,
జాప్యం.
జాడ్యం వచ్చింది, ఏమో తెగులు వచ్చింది, సోమరితనం వచ్చింది. వాళ్ళు దృశ్యమైన చూస్తారు, అది కూడా చూడలేరు. ఎవరొకరు పెడతారులే, ఏదో ఒకటి అవుతుందిలే, ఇలా ఉండకూడదు. ఏం చేయాలి? చురుగ్గా ఉండాలి. ఇక్కడికి వచ్చినప్పుడు రెడీగా రావాలి. ఒకవేళ నీకు చూపు సరిగ్గా లేకపోతే కళ్ళజోడు తెచ్చుకోవాలి, కనపడే బైబిల్ తెచ్చుకోవాలి కదా. కాబట్టి ఇవన్నీ శ్రద్ధగా ఏం చేయాలి? రావాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఏం తెచ్చుకోవాలి?
బుద్ధి తెచ్చుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఏం తెచ్చుకోవాలి? బుద్ధి తెచ్చుకోవాలి. అర్థమవుతుందండి? కాబట్టి అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడు? మేము దృశ్యమైనవి చూడక, ఎందుకంట ఆయనకు బుద్ధి వచ్చింది.
అదృశ్యమైన
ఎందుకంట దృశ్యమైనవి
దృశ్యమైన తాత్కాలికం. నిత్యం.
అనిత్యము, నిత్యమైనవి కావు, తాత్కాలికము. అదృశ్యమైనవి నిత్యము.
నిత్యం.
ఒకవేళ నీవు నమ్మలేదనుకో, నిర్లక్ష్యం చేసావనుకో, నరకానికి వెళ్ళిందనుకో, నీ ఆత్మ ఎంతకాలం ఉంటుంది?
నిత్యం.
నిత్యము. అదృశ్యమైనవి నిత్యం.
నిత్యం.
అదే పరలోకానికి వెళ్ళామనుకో ఎంతకాలం ఉంటుంది?
నిత్యం.
నిత్యం ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత పరలోకానికి వెళ్తే ఎటువంటి శ్రమ ఉండదు, ఘనత మెప్పు ఉంటుంది అన్నమాట. ఓకే, ప్రభు సన్నిధిలో యుగయుగాలు ఉంటాం, దేవదూతల్లాగా ఉంటాం. ఓకే, అదే నరకంలోకి వెళ్తే ఎంత భయంకరం ఒకసారి ఊహించండి. సో ఇవన్నీ ఉన్నాయి కనుక రియల్గా యేసుప్రభు వచ్చాడు. రావటం మాత్రమే కాకుండా మీరంతా పాపులని చెప్పటం మాత్రం కాకుండా, నరకానికి వెళ్తారని చెప్పటం మాత్రం కాకుండా, ఆ నరకము నుండి మన ఆత్మల్ని రక్షించడానికి తానే సిలువలో బలైపోయాడు. తన సొంత రక్తం కార్చి మన పాపాలను శుద్ధీకరించి మనల్ని పవిత్రపరిచి పరిశుద్ధాత్మ చేత అభిషేకించి దేవుని రాజ్యానికి వారసులుగా చేశారు. ఆ స్వాస్థ్యాన్ని సమృద్ధిగా పొందాలి. ముందుగా వాక్యాన్ని నేర్చుకోవాలి. సో వాక్యాన్ని పాటించాలి. విశ్వసించి ఏం చేయాలి? పాటించాలి. ఈ కొంతమందికి ఏంటంటే ఫిజికల్ వర్క్ చేయటం ఇష్టం. బాత్రూమ్ కడగమంటే రెడీ, వచ్చి ఇటు ఇది అటు పెత్తనం చేయమంటే రెడీ. బట్ వాక్యం నేర్చుకునే దగ్గర మన ఆసక్తి చూపించాలి. దేవుడు మనకి యేసు ప్రభుని ఈ లోకంలో పరలోకం కొరకు కొన్ని స్వాస్థ్యాలను ఇచ్చాడు మనకి. ఏంటో తెలుసా? ఒకటి యేసు ప్రభు, రెండోది పరిశుద్ధాత్మ, మూడోది బైబిల్, నాలుగోది సంఘం. సంఘములు ఎవరిని ఇచ్చారండి? తలాంతులు వరములు కలిగిన వారిని, బోధకుల్ని, వీరిని వారిని ఇచ్చాడు అన్నమాట. సో ఇది మన స్వాస్థ్యం అన్నమాట. దీని అంతటిని మనం ఏం చేయాలి? దీన్ని అనుభవించాలి మనం. దీన్ని విస్మరించకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. దీని నష్టం ఎప్పుడు తెలుస్తుంది? వాళ్ళు కనీసం వాళ్ళతో పాటు ఉన్నారు కాబట్టి ఆ 7 జాతుల వారు హెచ్చరింపడ్డారు. అయితే వారు తప్పిదాన్ని చేశారు కనుక ఇప్పుడే మనకి హెచ్చరిక ఉంటుంది. కన్ను మూసామా ఈ లోకంలో ఎన్నో హెచ్చరిక, ఆత్మీయ నష్టాలు పొందేస్తాం. అందుకని ఏం కావాలి? చురుకుతనం ఉండాలి.
కదా. అది ఇప్పుడు అవిశ్వాసులు అంటే వారు తెలియక వారి కళ్ళు తెరవబడలేదు కాబట్టి వాళ్ళు ఏమయ్యారండి? అట్లా తయారయ్యారు. ఇప్పుడు చూడండి, ఇక్కడికి వద్దాం. నాలుగవ వంతు చీటి వారి వంశముల చొప్పున ఇశ్శాఖారీయుల పక్షముగా. ఇశ్శాఖారు అంటే అర్థం ఏంటి?
Reward.
Reward. ఇశ్శాఖారు అంటే రివార్డ్. సో ఇక్కడ రివార్డ్ అని ఎవరు పేరు పెట్టారంటే తన తల్లి పెట్టింది. ఎవరు తన తల్లి అంటే లేయా పెట్టింది. యాక్చువల్గా ఏంటంటే లేయా దాసి అంటే వారికి తన కిందే లెక్కింపబడతారు. లేయా కింద, లేయా యొక్క దాసి చేత, దాసి ద్వారా కన్నాడు అనమాట. యాకోబు సంతానమే. ఎవరిచ్చారు దాసిని? లేయా. ఓకే. ఆనాడేమైందంటే హాగరు గర్భవతి అయిన తర్వాత తన గర్వం వచ్చింది. ఎందుకంటే ఒకవేళ పుడితే అణిగిమణిగుండి పుడితే మన శారాతో ఐడెంటిఫై చేసుకోవాలి. అలా ఇష్టపడలేదు ఎవరు? హాగరు. నేను ప్రత్యేకమైన ఐడెంటిటీ, నీకు నాకు సంబంధం లేదు అని తన మీద ఎదురు తిరుగుతూ వచ్చింది, తన్ని ద్వేషిస్తూ వచ్చింది. ఎవరంటే యజమానురాలు. ఈమె ఇట్లా చేయలేదు. ఎవరు? లేయా ఎవరు దాసి తన భర్తకి భార్యగా ఇచ్చినప్పుడు ఆమె అట్లా అతిశయించలేదు. ఎవరు ఆధీనంలో ఉందండి? లేయా ఆధీనంలో ఉంది. తన ఆమె పేరు ఏం పేరు?
Zilpah. Zilpah.
Zilpah. Zilpah అనే ఉపపత్ని అయింది. యాక్చువల్గా దాసి అనమాట. ఎవరిచ్చారు దాసి జిల్ఫాని?
Leah. Laban.
Laban ఎట్లా ఇచ్చాడు? అదే వారి కట్నం అన్నమాట. కూతుర్ని ప్రేమించి ఏమి ఇచ్చాడండి?
Das.
నా కూతురు ఎక్కడ కష్టపడిపోతుందో కాబట్టి ఏమి ఇచ్చాడు? ఇద్దరు దాసులను ఇచ్చాడు, ఒక్కొక్కరికి కదా. సో అట్లా దాసి ద్వారా కన్నవాడు ఇది. అందుకనే దీన్ని ఏం చేసిందంటే ఒక రివార్డుగా, రివార్డు అంటే తెలుగులో ఏం చూసాం? బహుమానంగా చూసాం.
ప్రతిఫలం.
తన ద్వారా వచ్చింది, తన అనుభవాన్ని చెప్పింది. రూబేను, షిమియోను, లేవి, ఇంకా యూదాకి వేరే పేర్లు పెట్టింది, తన అనుభవంతో పెట్టింది.
యూదా. యూదా.
తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది నాకేమైంది? ఇది బహుమానం. ఓకేనండి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకుంటే మనకి ఏదైనా సరే వచ్చింది అంటే ఎట్లా వచ్చినట్టు? అది బహుమానం. బహుమానం అంటే అర్థం ఏంటి? ఉచితంగా వచ్చింది. ఉచితంగా వచ్చిందని ఏమంటారు? బహుమానం. ఇంకో మాటలు చెప్పాలంటే గిఫ్ట్, రివార్డ్ పక్కన పెట్టండి, గిఫ్ట్. గిఫ్ట్ ఊరికి ఇస్తారా, పైసలు తీసుకుని ఇస్తారా?
కానీ మన దగ్గర ఏముందో తెలుసా? ఇక్కడ మీరు బర్త్డే చేసుకుంటే నీకు గిఫ్ట్ ఇచ్చారనుకో, మళ్ళీ రాసి పెట్టుకుంటారు, ఫలానా రాజు అంకులు 500 ఇచ్చాడు. మళ్ళీ రాజు అంకులు బర్త్డే చేసుకున్నాడు అనుకో, నువ్వు వచ్చేసి అంతే ఇస్తాడు. మళ్ళీ ఎంత? రాజు అంకులు 500 ఇచ్చాడు. ఇది ఇచ్చిపుచ్చుకోవడం అయిపోయింది అనమాట. అయితే యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడంటే తన ప్రాణాన్ని దానంగా అర్పించాడు, తన రక్తాన్ని కార్చాడు, మన పాపాన్ని పరిహరించాడు, క్షమించాడు, నీతిమంతులుగా తీర్చాడు, పరిశుద్ధులుగా తీర్చాడు, పాపము నుండి శాపము నుండి సాతాను అధికారం నుంచి విడిపించాడు, ఆత్మని నరకము నుంచి రక్షించాడు, పరలోకానికి చేర్చాడు, పరలోకపు స్వాస్థ్యానికి పాత్రలుగా చేశాడు. ఈ బహుమాన విషయంలో ఒకవేళ మనం బహుమానం పొందితే ఏం చేయాలి? ఎవరైనా గిఫ్ట్ ఇచ్చారనుకో ఏం చేస్తాం? Thank you thank you అంటాం కదండి. పని చేయించుకుని జీతం ఇచ్చాడు అనుకో ఏమంటాం? Thank you అంటాం. ఎందుకది?
కష్టపడి
That is your right, నీకు హక్కు అది, అంతేనా? ప్రవళిక ఫస్ట్ తారీఖు ఏమొస్తుంది నీకు? జీతం. ఎందుకు వస్తుంది? Thank you అని చెప్తావా? లేదు. ఎవరికి చెప్పాలి?
దేవుడు
దేవునికి చెప్పాలి. ఆరోగ్యం ఇచ్చాడు, అది మర్చిపోతాం. ఓకే అండి, దేవుణ్ణి గుర్తు చేసుకోవాలి, గుర్తు చేసుకుని అట్లా నడుచుకోవాలి. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ద్వారా, యేసు ప్రభువే మనకి గిఫ్ట్. యేసు ప్రభు ద్వారా వచ్చిన గిఫ్ట్ ఏంటంటే, పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం.
నిత్య జీవం.
నిత్య జీవం కదా. నిత్య జీవాన్ని కోల్పోయాం. అయితే యేసుక్రీస్తు ప్రభులో తిరిగి ఏం చేశాడంటే దేవుడు?
నిత్య జీవాన్ని.
అయితే ఆ యేసు ప్రభుని నమ్మాలా వద్దా? ఆ యేసు ప్రభుని ఇంతంత నమ్మాలా? సంపూర్ణంగా నమ్మాలి. కొద్ది కొద్దిగా నమ్మితే ఏమవుతుందండి? మనం దేవుణ్ణి ఎంతగా, లేక యేసుక్రీస్తు ప్రభుని ఎంతగా ప్రేమిస్తామో, ఎంత సమయం ఇస్తామో, ఎంత ఆసక్తి చూపిస్తామో, మన విషయంలో కూడా అంతే చూపిస్తాం. అంతేగా. మనకి ఎవరి దయ ఎక్కువగా కావాలి?
దేవుడు.
డేవిడ్, మీ డాడీ దయ, మీ డాడీ దయ. వాడు మనుషులు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు మారిపోతారు. ఈవెన్ మనుషులందరికీ ఏముంటుంది చెప్పండి?
దయ.
డాడీ కానివ్వండి, డాడీ కానివ్వండి, ఎవరికైనా స్వార్థాలు, ఎవరి స్వార్థాలు, ఎవరి లైఫ్ వాళ్ళది కదా. భార్యాభర్తలు ఇద్దరు స్కూటర్ మీద వెళ్తారు కదా. స్కూటర్ మీద వెళ్ళినప్పుడు భార్య ఎక్కడ చూస్తుంది?
ఎక్కడ చూస్తుంది డేవిడ్? ఎప్పుడైనా చూసా? నేను అబ్జర్వ్ చేశాను చాలామందిని. ఏం శ్రావణ్ ఎక్కడ చూస్తుంది? ఇట్లా లేచి ముందు చూస్తుంది, దేని గుద్దేస్తాడో. అట్లా గుద్దేసి వెనక కూర్చున్న వాళ్ళని చంపేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ అయ్యగారు కూడా అట్లా చేశారు. నేను మంచి డ్రైవర్ అంటాడు, ఆయన ఎంత డ్రైవర్ నాకు తెలుసు. అర్థమైంది? మీరంతా మంచి డ్రైవర్లు. నా కారు కూడా తగిలించారు. అర్థమైందండి? మళ్ళీ అన్నీ చేయించుకున్నాను. ఇద్దరులో ఎవరు తగిలించారు ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. సరే, అది తర్వాత సంగతి కానీ, అది. కాబట్టి ఎంతవరకు వచ్చింది? అర్థమవుతుందండి విషయాలన్నీ? ఏం లేదు, ఊరికి అంత సెట్ అయిపోయింది, ఏం పర్లేదు. ఎవరో మొత్తానికి ఎవరు సంపడు. ఎందుకంటే బానెట్ ఏమైంది, కొద్దిగా దెబ్బ తగిలింది. అంటే మీరు స్పీడ్లో వెళ్ళి సడన్ బ్రేక్ వేస్తారు, ఆ ముందు దాని కిందకి వెళ్ళిపోతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే నా బండికి ఏదో నష్టం చేశారని కాదు, మీ బండికి చేసుకోకుండా చూసుకోండి. రేపు రోజు మీ బండికి చేసుకుని మీ ముఖానికి ఏమైనా సొట్టపడుతుందేమో చూసుకోండి. బండికి డెంట పడితే తీయచ్చు, కానీ ముఖానికి పడితే మొక్కు పగిలిపోద్ది. అదే బాబు ఇక్కడేను జాన్సన్ ఏం చెప్పాను? అందుకని జాగ్రత్త అవసరం వద్దా? బ్రేకులు పెట్టింది దేని కొరకు? నువ్వు వదిలే, నువ్వు మంచోడు, కానీ నీ బండిని గుద్దావు కదా, అది చెప్పుడు నేనెంత పర్ఫెక్ట్ అంటాడు. నీ పర్ఫెక్ట్ అంతా నాకు తెలుసు. కాబట్టి మనందరికీ ఎవరు కాపుదలు ఉండాలి? దేవుని కాపుదలు. అందుకనే దేవుని మీద ఆధారపడటం నేర్చుకోవాలి, ప్రభువుని నేర్పించుకోవాలి. ఈ మందిరం కూడా దేవుడు మనకిచ్చిన బహుమానం కదా, దీన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నాము. దేవుని సన్నిధికి దూరంగా ఉండటమే, దేవుని సన్నిధికి, సంఘానికి, మందిరానికి దూరంగా ఉండటమే దేవునికి దూరంగా ఉండటం, అంతకంటే ఏం లేదు. స్పిరిచువల్ మీటింగ్స్ ఉన్నప్పుడు స్పిరిచువల్గా యవన ప్రాయం నుంచి పాలు పొందాలి, దేవుని వాక్యాన్ని చక్కగా నేర్చుకోవాలి. ఈ ట్రూత్స్ అన్నీ మనకి ఎట్లా తెలుస్తాయి? మీరు చదువుకుంటే తెలిస్తే పర్లేదు, ఇంట్లో కూర్చుని ఒక్కరు చదువుకోండి, ఏమవుతుంది? ఇది తినే భోజనం కాదు. మటన్ చికెన్ మీరు వండుకోవచ్చు, క్యారెట్ బీరెట్, కానీ ఇది చదువుకోవాలి. చదువుకుని దాంట్లో ఉన్న కంటెంట్ తెలుసుకోవాలి. తర్వాత ఏం చేయాలండి? ఇక్కడికి వచ్చి అసలు అది ఎంతనే చెప్పి అంతే చేస్తాను. దేవుడు మనకిచ్చిన ఇవన్నీ, యేసు ప్రభు ద్వారా ఇచ్చినవన్నీ కూడా బహుమానాలే. అన్నీ, ఎవ్రీథింగ్ is free.
ఎందుకు డబ్బులు అడుగుతారు, ఎందుకు కానుకలు వేయాలంటే it's a test of our obedience, test of our faith. If you give something, what happens? He will double it. దాన్ని ఏం చేస్తాడండి? ఆర్థిక నష్టాల నుంచి కూడా కొన్నిసార్లు తప్పిస్తాడు. యోబు అంతా కోల్పోయాడండి అదంతా. అందుకనే ఆయన సరెండర్ అయిపోయాడు. దేవుడు ఇచ్చను, యెహోవా ఇచ్చను, ఏమైపోయింది? దేవుడికి మళ్ళీ ఇచ్చాడా లేదా? ఎన్ని ఇచ్చాడు? మళ్ళీ డబుల్ డబుల్ అంటే ఆల్మోస్ట్ 100%. అందుకనే కొత్త నిబంధనలు కూడా 100 రెట్లు అని ఉంది. నిత్య జీవంతో పాటు ఏమిస్తున్నాడు? అందుకనే we must learn to love Jesus, learn to worship him, praise him for all the rewards you get. మనం పొందిన అన్ని బహుమానాలకి మనం ఏం చేయాలి? అదే చేసుకో. వచ్చి నేను చేయను నేను చేయను అని అంటే ఎట్లా అండి? అట్లా సిగ్గుపడిపడి బిడియం చేయకూడదు. సో వీళ్ళకి ఏంటంటే కనపడేవి ఇచ్చాడు. ఇశ్శాఖారీయులు ఏమైంది? పక్షముగా వచ్చెను. వారి సరిహద్దు యెజ్రెయేలు, కెసిల్లోతు, షూనేము, అపరాయిము, షియోను,
కెసిలోతు, షూనేము, అమరాయిము, షీయోను, అనహరాతు,
అనారాతు,
రబ్బీతు, కిష్యోను, ఆబేసు, రేమెతు, ఏన్గన్నీము, ఏన్హద్దా బెత్షెమెషు అను స్థలము వరకు సాగి తాబోరు షహచీమా బేత్షెమెషు అను స్థలములను దాటి యొర్దాను వరకు వ్యాపించెను.
కిషోను, ఎక్కడి వరకు వ్యాపించనని? యొర్దాను వరకు వ్యాపించను.
యొర్దాను వరకు.
వాటి పల్లెలు కాక
వాటి పల్లెలు గాక 13 పట్టణములు వారికాయెను. అవి వాటి పల్లెలతో కూడా వారి వంశముల చొప్పున ఇశ్శాఖారీయుల గోత్రమునకు కలిగిన స్వాస్థ్యము.
చూసారా ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది సరిహద్దు? యెజ్రెయేలు దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడి దాకా వచ్చింది?
యొర్దాను.
యొర్దాను దాకా వచ్చింది కదా. సో కాబట్టి యొర్దాను దేనికి గుర్తు? యొర్దాను బాప్తిసానికి గుర్తు. బాప్తిసంలో ఏమైంది? మన యొర్దాను ఇంకో మాటలో చెప్పాలంటే యేసు ప్రభువే. మన బాప్తిసం ఇంకో మాటలో చెప్పాలంటే యేసు ప్రభువే. యేసు ప్రభు ఎవరి కొరకు చనిపోయాడు? మన కొరకు చనిపోయాడు, తన కొరకు కాదు. ఎవరి కొరకు అండి? మన కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఏమొచ్చింది మనకి? విశ్వాసం వచ్చింది. ఏమని వచ్చింది? నేను పాపిని, నా పాపాల కొరకు యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడు అని హృదయంలో విశ్వసించాను. అందుకని ఇప్పుడు నిజంగా చనిపోయి తిరిగి లేచింది యేసు ప్రభు, నీళ్లలో మునిగి లేచేది మనం. అది మన బాప్తిసం.
అది దేనికి ప్రతీక? దేనికి ప్రతీక అంటే మన విశ్వాసానికి ప్రతీక. ఏమని ములుగుతున్నాం? నా హృదయంలో ఏమని నమ్ముకున్నానంటే యేసు ప్రభు నా పాపముల కొరకు ఈ మాదిరిగా చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. అంటే మునక ముందే చనిపోయాడు, పాపముల కొరకే చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి
లేవు.
లేపబడ్డాడని హృదయంలో విశ్వసించు. ఆ విశ్వాసం మనల్ని ఏం చేసింది? పాప క్షమాపణ ఇచ్చింది. ఆ విశ్వాసం మనల్ని నీతిమంతులుగా తీర్చింది. ఆ విశ్వాసం పరిశుద్ధులుగా చేసింది. క్రీస్తుతో కూడా లేపడ్డాం కనుక పైన ఉన్న వాటికి పాత్రలుగా చేసింది. పాతాళం కిందనుంటుంది. కిందనున్న పాతాళంను తప్పించుకొని పైనున్న పరలోకానికి ఎవరు వెళ్తారంటే బుద్ధిమంతులు వెళ్తారు. చూడండి, సామెతలు 15:24. సరే చదవండి ఎవరైనా.
The way of life is above to the wise.
The way of life is life, the way of eternal life is about the wise.
The way of life is above to the wise, that he may depart from hell beneath.
చూసారా ఏముంది? ఏమన్నా తెలుగులో చదవండి.
వీరుడునున్న పాతాళమును
కిందనున్న పాతాళమును తప్పించుకొని పరమునకు పోవు మార్గము,
బుద్ధిమంతులు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొను.
పరమునకు పోవు నిత్య జీవ మార్గమును.
నడుచుకుని
ఈ జీవం నిత్య జీవం. ఓకే, ఎవరు పోతారంట?
బుద్ధిమంతుడు.
బుద్ధిమంతులు. అందుకనే క్రీస్తుతో కూడా లేపబడ్డాం అన్నదానికి ఒకటి బాప్తిజంలో అనేకమైన అర్థాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము చెప్తున్నాం. ఇదొకటి మన హృదయంలో ఉంచిన విశ్వాసాన్ని గుర్తుగా మనం ఏం తీసుకున్నాం? బాప్తిజం. నేను క్రీస్తుతో కూడా చనిపోయి సమాధి చేయబడ్డాను, తిరిగి లేచాను. దేని కొరకండి? పరసంబంధమైన వాటిని పొందటానికి. ఇక్కడ ఇప్పుడు నేను నా స్వార్థ జీవితానికి చనిపోయాను, ఇక జీవించేది ఎవరి కొరకు?
క్రీస్తు.
చూడండి, 2వ కొరింథీ 5వ అధ్యాయం 15 వచనం. 2వ కొరింథీ 5:15.
ఇశ్శాఖారు లేయా కుమారుడు.
లేకు, అవును, లే
ఆశ కుమారుడు.
తర్వాత చూడు.
జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయించుకొనుచున్నాను.
చూసారండి ఏముంది ఇక్కడ? How can you explain that? జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ కొరకు మృతి పొంది తిరిగి లేచి, మృతి పొందాడే సరిపోదు యేసుప్రభు ఎప్పుడు కూడా తిరిగి లేచిన వాని కొరకే.
తిరిగి లేచిన వాని కొరకే జీవించు. జీవించు.
మనం ఎవరి కొరకు జీవిస్తున్నాం? మన స్వార్థం ఫస్ట్, తర్వాత చూద్దాంలే. అట్లా మనం అట్లా చేస్తే దేవుడు కూడా మనల్ని ఏం చేస్తాడు? అట్లే చేస్తాడు. అలా లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ఇశ్శాఖారు అంటే అర్థం ఏంటి? బహుమానం. మనకి దేవుడు బహుమానం ఇచ్చాడా లేదా? Every sinner has received, but వాళ్ళు రిసీవ్ చేసుకున్నాడా లేదా? If you reject Christ, దేవుడి బహుమానం ఏమైపోయింది? మనకి రాదు. ఎవరైతే యేసుప్రభు నమ్ముకున్నా యేసుప్రభు ద్వారా ఏమొస్తాయండి? All free, everything is free. అవేంటివి యేసుప్రభు ద్వారా వచ్చినవి?
నిత్య
నిత్యమైనవి. యేసుప్రభు లేకపోతే అనిత్యం.
నరకం.
కొంతకాలం ఉంటావు, తర్వాత అక్కడ కళ్ళు తెరిచిన తర్వాత నరకంలో. బుద్ధిమంతుడు ఏ మార్గంలో వెళ్తాడు? కిందనున్న పాతాళమును తప్పించుకొని పరమునకు పోవు జీవ మార్గమును సరిగా
పైన జీవ మార్గం.
పరమునకు పోవు జీవమార్గమును నడుచుకొనును.
నడుచుకొను. ఏం చేయాలండి? అది యేసు ప్రభు ఎవరు? మనకి నిత్య జీవ మార్గం. కనుక ఈ మాటలు గుర్తుపెట్టుకుందాం.